వాయిస్
దగ్గరికి వస్తే వాయిస్ ఎంత దూరం రాదు, కట్ అవుతుంది.
కొంచెం
ఇంట్లో
ముందు అందరూ వచ్చేసి జై భీమ్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దాం. అందరూ నినాదాలు చేసి జై భీమ్.
జై భీమ్.
ఈరోజు మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం, గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలంలో ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని బీజేపీ కొమరోలు మండల కార్యకర్తలందరూ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాల కంటే మన భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగము లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగము రచించినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ అంబేద్కర్ గారి కృషి ఫలితంగా దేశంలో కుల, మత, వర్గ భేదాలు లేకుండా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పిస్తూ అందరూ సమానమైనటువంటి యొక్క నినాదంతో ముందుకు సాగుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితిని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలని క్షుణ్ణంగా పరిశీలించి భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం అయితే సరిపోతుంది అనేటటువంటి విధానంతో ఈ రాజ్యాంగ రూపకల్పన చేయడం జరిగింది. ఈ మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి ఫలితంగా ఆర్థిక అసమానతలు కానీ, సామాజిక వివక్షతలు కానీ లేకుండా అందరము సోదరభావంతో జీవిస్తున్నామంటే ఈ యొక్క రాజ్యాంగం యొక్క ఫలితంగానే మనం అందరము చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఆ రోజులలో సమాజంలో ఉన్నటువంటి వివక్షతను, అదేవిధంగా ఆర్థిక అసమానతలను గ్రహించి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు ఆయన కృషి ఫలితంగానే మనం అందరం కూడా హ్యాపీగా ఉంటున్నాము. ఈ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘనమైనటువంటి జయంతి కార్యక్రమాన్ని కొమరోలు మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు, అదేవిధంగా మండల అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, జిల్లా కార్యదర్శి బ్రహ్మానందరెడ్డి, ఓబీసీ మోర్చా నియోజకవర్గ కన్వీనర్ వి వరప్రసాద్, కోడి పుల్లయ్య గారు, అదేవిధంగా నరసింహులు, దుర్గారావు, సాయి, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. జై భీమ్, జై అంబేద్కర్, జై.
జై భీమ్.